మాల్దీవుల నూతన అధ్యక్షుడు చైనా అనుకూలమైన వాడు అనమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. మాల్దీవుల నూతన అధ్యక్షుడిగా అధ్యక్షుడిగా చైనాకు అనుకూలమైన పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్ నేత మహమ్మద్ ముయిజ్జు విజయం సాధించారు. దీంతో మా భారత్ మాల్దీవుల సంబంధాలు భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నది ఆసక్తిగా అనమాట. భారత్ భారత్ మాల్దీవులకి చిరకాల మైత్రి, కానీ ఇది కొంతవరకు ఇబ్బందుల్లో పాలైంది. దీని గురించి పూర్తిగా క్షుణ్ణంగా చూద్దాం అనమాట. రెండు వేల ఎనిమిది నుంచి మాల్దీవులో నెలకొన్న రాజకీయ అస్థిరత భారత్తో సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. రెండు వేల ఎనిమిది నుంచి మాల్దీవులో నెలకొన్న రాజకీయ అస్థిరత భారత్తో సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపుతుందన్నమాట. ఎప్పటి నుంచి కాదు, రెండు వేల ఎనిమిది నుంచి. రెండు వేల పదమూడు పద్దెనిమిది మధ్య యమీన్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఉభయ దేశాల సంబంధాలు కొంత క్షీణించాయి. రెండు వేల పదమూడు పద్దెనిమిది మధ్య యామీన్ అధ్యక్షుడు ఉన్న సమయంలో ఉభయ దేశాల సంబంధాలు కొంత క్షీణించాయి. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో సోలిహ్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత మళ్ళీ మెరుగుపడ్డాయి. ప్రస్తుతం ఎలక్షన్ జరిగిన తర్వాత ఇప్పుడు పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అధినేత మర్జూన్ చేరిన తర్వాత కూడా కొంతవరకు ఇబ్బందులు పడి మన వాళ్ళు రకరకాల సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేసుకోవడం, తర్వాత భారత ఆర్థిక సాయం చేయడం ఇవన్నీ జరిగిందన్నమాట. కానీ ఇప్పుడు దీని గురించి పూర్తిగా విశ్లేషిద్దాం అనమాట. దక్షిణ ఆసియా, ఇండో పసిఫిక్ ప్రాంతాల్లో పట్టు పెంచుకునేందుకు చైనా తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ముఖ్యంగా భారత్ చుట్టూ ఉన్న హిందూ మహాసముద్ర ప్రాంతాల్లో వ్యూహాత్మక నెట్వర్క్ నిర్మించుకోవాలని చైనా తలపోసింది. ముత్యాల హారం స్ట్రింగ్ ఆఫ్ ప్యారడైజ్గా పిలుస్తున్న ఈ వ్యూహంలో మాల్దీవులు కీలకంగా మారుతుంది. ఇటువంటి తరుణంలోనే మాల్దీవ్ నూతన అధ్యక్షుడిగా చైనా అనుకూల వైఖరి కనబరిచే ముయిజ్జు విజయం సాధించారు. ఈ పరిణామం భారత్ మాల్దీవుల సంబంధాలు ఎటువంటి ప్రభావం చూపుతున్నాయన్నది ఒకసారి చూస్తే, అత్యంత అత్యంత ఉత్ ఉత్కంఠభరితంగా సాగిన మాల్దీవుల అధ్యక్ష ఎన్నికల్లో ప్రతిపక్ష పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్ పిఎన్సి అభ్యర్థి మహమ్మద్ ముయిజ్జు అనూహ్య విజయం సాధించాడు. Progressive party of Maldives P P M మద్దతుతో ఆయన యాభై నాలుగు పాయింట్ జీరో ఫోర్ ఓట్లు కైవసం చేసుకున్నాడు. అంతకుముందు అధ్యక్షుడు ఇబ్రహీం మహమ్మద్ సోలిహ్ నలభై ఐదు పాయింట్ తొమ్మిది శాతం తొమ్మిది శాతానికి ఓట్లకే పరిమితమయ్యాడు. మాల్దీవ్ రాజధాని మాలే మేయర్గా ఉన్న మజ్జు అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. వాస్తవానికి మజ్జు స్థానంలో చైనా అనుకూల వ్యక్తిగా పేరున్న మాజీ అధ్యక్షుడు పీపీఎం నేత అబ్దుల్ యామిన్ను ఉమ్మడి అభ్యర్థిగా బరిలో దింపాలని పిఎన్సి పిఎన్సి పీపీఎంలు తొలుత భావించారు. అవినీతి కేసులో ఆయన పదకొండేళ్ళు జైలు శిక్ష అనుభవి అనుభవించాల్సి రావడంతో ఎన్నికల్లో పోటీకి అర్హత కోల్పోయారు. దాంతో ముయిజ్జు పేరు తెరపైకి వచ్చింది. అధ్యక్షుడైన మాల్దీ మాల్దీవియన్ డెమోక్రాటిక్ పార్టీ నేత సోహిల్ సోహి అంటే ఇంతకుముందు అధ్యక్షుడు డెమోక్రటిక్ మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షుడైన అతను, అంటే ఇంతకుముందు అధ్యక్షుడు ఉండేవారు కదా, అతనికేమో సోహి సోలిహు సోలిహు భారత్ అనుకూలమైన వారు అనమాట. జనవరిలో జనవరిలో పార్టీలో జరిగిన అంతర్గత ఎన్నికల్లో మాజీ అధ్యక్షుడు నషీద్పై పైచేయి కూడా సాధించారు. దాంతో ఆయన అభ్యర్థం ఖరారైంది. సోహిల్ నహీల్ చాలా బాల్య స్నేహితుడు అయినప్పటికీ అంతర్గత ఎన్నికల్లో ఓటమి తర్వాత నషీద్ వేరుపడి డెమోక్రాట్స్ పేరుతో కొత్త పార్టీని స్థాపించారన్నమాట. నషీద్ సైతము అనేక అంశాలు భారత అనుకూల వైఖరిని కనబరిచేవారు. అధ్యక్ష ఎన్నికల ముందు రాజకీయ సమీకరణలు చకచకా మారిపోయాయి. ఎంతకాలం సోహిల్ సర్కారుకు దన్నుగా నిలుస్తూ వచ్చిన మాల్దీవ్ డెమోక్రాటిక్ అలయన్స్ ఎన్నికల ముందు మొయిజ్జును మద్దతు ప్రకటించింది. దీనికి తోడు డెమోక్రాట్స్ అభ్యర్థి ఇలియాస్ లబీబ్ ఓట్లను కూడా భారీగా చీల్చారు. వెరసి అధ్యక్షుడు సాహిల్ తాజా ఎన్నికల్లో మట్టి కరవక తప్పలేదు. ఇక్కడ గ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇండియాను లక్ష్యంగా చేసుకుని దాని వ్యతిరేకతని ఎన్నికల ముందు విపక్షాలు సాగించిన ప్ర ప్రచారం ఏమిటంటే, అధ్యక్షుడు సోలిహ్ ద్వీపదేశంలోని భా భారత సైనిక దళాలకు అనుమతించారంటూ పలు పార్టీలు పెద్ద ఎత్తున తప్పుడు ప్రచారం చేశాయి. ఎన్నికలకు ఏడాది ముందు పీసీఎం పిఎన్ పిఎన్సీలు ఇండియా అవుట్ నినాదాన్ని ఇచ్చారన్నమాట. మాల్దీవులు భారతీయ పెట్టుబడులు, ఉభయ దేశాల రక్షణ భాగస్వామ్యం వంటి అంశాల్లో అనుమానాలు రేకెత్తించి తద్వారా విషేదాన్ని రెచ్చగొట్టాలన్నది ఈ ప్రచారం వెనక ముఖ్య ఉద్దేశం. జాతీయ భద్రతను ముప్పుగా పేర్కొంటూ అధ్యక్షుడు సోలిహ్ రెండు వేల ఇరవై రెండులో ఈ ఈ నినాదాన్ని నిషేధించాడు ఈ నినాదాన్ని నిషేధించాడు. అనంతరం దేశంలోని అన్ని భూభాగాలపై అధికారాన్ని ధృవీకరిస్తూ మాల్దీవుల సైన్య ప్రకటన విడుదల చేసింది. తమ గడ్డపై భారతీయ దళాల ఉనికి లేనే లేదని వెల్లడించింది. పొరుగు దేశానికి తొలి ప్రాధాన్యం విధానాన్ని అనుసరిస్తున్న భారత్కు హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఉన్న మాల్దీవులు వ్యూహాత్మకంగా ఎంతో ముఖ్యం. పైగా భారత్ మాల్దీవుల మధ్య చిరకాలంగా భాష, జాతి, సంస్కృతి, మత, వాణిజ్యపరమైన సంబంధాలు కొనసాగుతున్నాయి. మాల్దీవుల నుంచి చాలామంది విద్యార్థులు భారత్ వచ్చి చదువుకుంటున్నారు. వైద్య చికిత్సల కోసం ఎంతోమంది ఇండియా వస్తున్నారు. మాల్దీవులకు ముఖ్య భాగస్వామిగా ఉన్నప్పటికీ అక్కడ రాజకీయ పరిణామాలు భారత్ ఎప్పటికప్పుడు కలవరపెడుతూనే ఉన్నాయి. రెండు వేల ఎనిమిది నుంచి మాల్దీవులో నెలకొన్న రాజకీయ అస్థిరత భారత సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. రెండు వేల పదమూడు పద్దెనిమిది మధ్య యుమిన్ యామిన్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఉభయ దేశాల సంబంధాలు కొంత క్షీణించాయి. రెండు వేల పద్దెనిమిదిలో సోహిల్ అధ్యక్ష బాధ్యత చేపట్టిన తర్వాత మళ్ళీ మెరుగుపడ్డాయన్నమాట. ఇప్పుడు మైజు వచ్చిన తర్వాత భారత్ చైనా అనుకూలమైన సంబంధాలు దెబ్బతిని లక్షద్వీప్లోని భారత్ చైనా మన ప్రధాన ప్రధాన పర్యటన పర్యటన తర్వాత అక్కడ మంత్రులు చే వాగడాలు, తర్వాత భారత్లోని బాయ్కాట్ మాల్దీవులు అనడం, ఇలాంటివన్నీ జరిగిన తర్వాత మళ్ళీ మళ్ళీ మాల్దీవులకి మనం సహాయం చేయడం, ఆరు వందల కోట్ల వరకు భారత్ సహాయం చేయడం, ఇలాంటివన్నీ జరిగింది. కానీ ఇది అక్కడ రాజకీయంగా మాల్దీవులకి జరుగుతున్న పరిణామాల గురించి మనం తెలుసుకోవడానికి ఈ వీడియో అదనమాట. మైజు ఉన్నాడు, సో మనకు అనుకూల భారత్ అక్కడ పార్టీలు ఉన్నాయి, మనకు వ్యతిరేక పార్టీలు కూడా ఉన్నాయన్నమాట. ఏది వచ్చినా సరే మన భారత్తో సత్సంబంధాలు కొనసాగించుకోవడం వాళ్ళకి అవసరం అని గుర్తించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.